నమస్తే మిత్రులారా, నేను మీ Journalist Shankar ని.
నేను ప్రభాకర్ వేణువంక.
సో న్యూస్ లైన్ టీమ్గా ఒక చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాం మేము. ఎందుకంటే మనం గత కొన్ని రోజుల నుంచి చూస్తూ ఉంటే వరద, అకాల వర్షాలతోటి, అతి భారీ అత్యంత వర్షాలతోటి ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా కావచ్చు, వరంగల్ జిల్లా కావచ్చు, నల్గొండ జిల్లాలోని ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలోని సూర్యాపేట ప్రాంతం కావచ్చు, అతలాకుతలం అయిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇట్లా ఎంతోమంది పేదల జీవితాలు అంటే I mean అతలాకుతలం అయిపోయినాయి, వాళ్ళ ఇండ్లు, వాళ్ళు సర్వస్వం కోల్పోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పటికీ చాలామంది సెలబ్రిటీస్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వము నష్టపరిహారం ప్రకటిస్తూ ఉంది. సో సెలబ్రిటీస్ కూడా సీఎం సహాయ నిధికి డబ్బులు వాళ్ళ వాళ్ళ తోచినటువంటి అది చేస్తూ ఉన్నారు. అయితే News Line Telugu తెలంగాణ దినపత్రిక కూడా ఒక చిన్న ప్రయత్నం మొదలుపెట్టింది. సో మా సంస్థలో కూడా రెండు పేపర్లో కలిపి, ఛానల్లో కలిపి దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఎంప్లాయీస్ మేము పనిచేస్తాము. సో మేము కూడా ఒకరోజు మా శాలరీస్ని మేము వాళ్ళకు ఇవ్వడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అయితే మా శాలరీస్ ఒకరోజు శాలరీతో పాటు ఎవరైతే మన న్యూస్ లైన్ ఛానల్ చూస్తూ ఉంటారో, మన వీడియోస్ని ఎవరైతే ప్రేమిస్తూ ఉంటారో వారి నుంచి మొట్టమొదటిసారిగా మేము మా గూగుల్ పే పెట్టి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అది మా కోసం కాదు, ఇక్కడ ఈ విధంగా ఎంతోమంది పేదలు అక్కడ వాళ్ళ సర్వస్వం కోల్పోయారు. సో మీరు గనక కొంత ఎంతో కొంత హెల్ప్ చేస్తే మనము ఆ కుటుంబాలని డైరెక్ట్గా నేరుగా వెళ్ళి ఆదుకున్న వాళ్ళం అవుతాం.
కొన్ని చిన్న చిన్న పూరి గుడిసెల్లాగా వాటిలలో ఉండి మొత్తం కొట్టుకుపోయి నిల్వ నీడ లేకుండా అయిన చాలామంది ఉన్నారు.
అట్లా మొత్తం కొట్టుకపోయినటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని మేము ఐడెంటిఫై చేస్తాం. మేము హండ్రెడ్ పర్సెంట్ అక్కడికి వెళ్ళి మనము ఏ రాజకీయం కానీ వీరిని తిట్టేటువంటి కార్యక్రమం అవి ఏవి చేయాలని మేము అనుకోవట్లేదు.
ఈ
ఎందుకంటే ఇది ప్రకృతి విపత్తు. ఈ ప్రకృతి విపత్తులో మనము ఒక మానవీయ కోణంలోనే ఉండాలి తప్ప ఇక్కడ రాజకీయాలు ఇవన్నీ కూడా చేయొద్దనేటువంటి ఉద్దేశంతో మా టీం ఇవాళ ఒక డిసైడ్ చేసింది. మీరుగా ఎవరైనా గనక మీకు ఆ బాధితులను నేరుగా మీరు అక్కడికి వెళ్ళి కలవలేకపోయినా మేము కొంతమంది ఫ్యామిలీస్ని కొంతమందిని మేము అక్కడికి వెళ్ళి వాళ్ళ సిచ్యువేషన్ని మీకు చూపించి మీరు ఇచ్చినటువంటి అమౌంట్ను వాళ్ళకి అందజేసేటువంటి ప్రయత్నం చేద్దామని ఒక చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాం మిత్రులారా. ఒకవేళ కనుక అక్కడ వాళ్ళ పరిస్థితి ఇంకా బాగాలేకపోతే వాళ్ళదే అకౌంట్ నెంబర్లు పెట్టి కూడా మీ నుంచి హెల్ప్ అడిగేటువంటి ప్రయత్నం చేస్తాం. అయితే అక్కడికి వెళ్తున్నాం కాబట్టి మీరు ఒకవేళ మీరు ఏమన్నా చేయాలనుకుంటే, హెల్ప్ చేయాలనుకుంటే న్యూస్ లైన్ మొట్టమొదటిసారిగా అంటే ఇప్పటిదాకా మేము ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా మా స్వార్థం కోసం ఎక్కడ కూడా మా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మా మేము ఎవరి నుంచి కూడా రూపాయి కూడా అర్జించలేదు. మీరు న్యూస్ లైన్ని కానీ Journalist Shankar ని కానీ ఫాలో అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ మొదటి నుంచి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. కానీ మొట్టమొదటిసారిగా వరద బాధితుల వాళ్ళ కష్టాలు చూసిన తర్వాత, వాళ్ళ బాధలు చూసిన తర్వాత ఎందుకో మాకు కొంత జనం నుంచి హెల్ప్ తీసుకోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వచ్చింది. అందుకనే మొట్టమొదటిసారిగా మా గూగుల్ పే నెంబర్ పెడతా ఉన్నాము. ఎందుకంటే బేసిక్గా ట్రస్ట్ అవిటి పేర్ల మీద పెట్టాలి, కానీ ఉన్న పలంగా మనము అవిటికి పోలేము కాబట్టి నెక్స్ట్ టైం ఒకళ్ళు చేయాలనుకుంటే దాని ప్రయత్నం చేద్దాం.
ఫస్ట్
కానీ ప్రస్తుతానికైతే ఈ ఈ H D F C bank account number ఉంది ఇక్కడ, ఇగో దాని ఐఎఫ్సి కోడ్ ఉంది, నా పేరు మీద ఉంది. సో దాంతోపాటు phone number, Google Pay, ఫోన్పేలు కూడా phone number double nine double six one zero seven double eight zero ఈ నెంబర్ ఉంది. ఈ నెంబర్కి మీరు ఎంత చేస్తారో ఇవన్నీ కూడా చాలా ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. మనము మిగతా వాళ్ళు చేసినట్టు చేయము, హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ. ఈ అకౌంట్ నేను వాడను, చాలా రేర్గా వాడుతూ ఉంటా. సో కాబట్టి ఇందులో ఉన్న ప్రతిదీ మనం ట్రాన్సాక్షన్ కూడా రేపటినాడు మన పత్రిక ఉంది కాబట్టి ఎవరెవరు ఎంతెంత హెల్ప్ చేసిరు, మనం వాటిని ఎవరికి అందించడం అనేటువంటిది కూడా తెలంగాణ పత్రికలో ఏ రోజుకి ఆ రోజు కూడా మేము ఖమ్మం పర్యటన పూర్తి చేసుకుని వచ్చేంత వరకు మీకు అందిస్తూనే ఉంటాము. కాబట్టి దయచేసి ఆ పేద ఈ ఈ పేద ప్రజల పక్షాన సర్వస్వం కోల్పోయినటువంటి ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా ప్రజలను ఆదుకోవడానికి మీ వంతు ఎంతో కొంత హెల్ప్ చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం. సో మీరు హెల్ప్ చేస్తే మీ పేరు కూడా అక్కడ వాళ్ళకి వెళ్ళి మేము చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. Thank you very much.
Thank you.